Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. simba వచ్చేస్తున్నాడు, వచ్చేశాడు. అవును, సో 3 రోజుల నుంచి ప్రశాంత్ వర్మ ఊరిస్తున్నటువంటి ఆ నిజం ఇప్పుడు మన ముందుకు వచ్చేసింది. సో ఆ simba ఎవరో కాదు, నందమూరి మోక్షజ్ఞ కాదు కాదు, నందమూరి తారక రామ మోక్షజ్ఞ తేజ. అవును, ఇప్పుడు ఆ స్క్రీన్ నేమ్ తోటే మోక్షజ్ఞ మన ముందుకు రాబోతున్నాడు. యాక్చువల్గా ఈరోజు ఓపెనింగ్ ఉంటుందని చాలామంది భావించారు. కానీ సో మోక్షజ్ఞని హీరోగా ప్రజెంట్ చేయబోతున్నామంటూ ప్రశాంత్ వర్మ ఈరోజు తన ఎక్స్ అకౌంట్ ద్వారా మనకు తెలియజేశాడు. అలాగే మోక్షు లుక్ను కూడా ఆయన పరిచయం చేశాడు. సో ఇప్పటి వరకు ఇంతవరకు కనిపించని రీతిలో మోక్షు చాలా స్టైలిష్గా వాక్ చేస్తూ కనిపించినటువంటి ఆ స్టిల్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. చాలా బాగున్నాడే, భలే ఉన్నాడే అని చెప్పేసి అందరూ కూడా సో అతని లుక్ను చూసి ముచ్చటపడుతూ ఉన్నారు. సో ఏదేమైనా సరే, అంటే దాదాపు 10 సంవత్సరాల నుంచి మోక్షు ఎంట్రీ కోసం నందమూరి అభిమానులందరూ కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మోక్షు ఎప్పుడు మన ముందుకు వస్తాడని చెప్పేసి. సో 7 సంవత్సరాల క్రితం అయితే చాలా బలంగా వినిపించింది రాబోతున్నాడు అంటే ఆ టైంలో సో అది అతనికి పర్ఫెక్ట్ లాంచ్ అవుతుంది అన్నట్లుగా అప్పుడు చాలామంది భావించారు. కానీ ఆ టైంలో వచ్చినటువంటి అతని విజువల్స్ ఏవైతే ఉన్నాయో అందులో అతను కల్పించిన తీరు, అతని లుక్స్ చూసి చాలామంది సో ఇంకా అతను రెడీ కాలేదు, అంటే బొద్దుగా ఉండటంతో అతను ఇంకా రెడీ కావట్లేదు అని సో అందరికీ అర్థమైంది. సో ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత మోక్షు అన్ని రకాలుగా ఒక హీరోకి ఏమేమి అవసరమో స్క్రీన్ మీద రావటం కోసం సో అలా అటు యాక్షన్లో కానివ్వండి, అలాగే డ్యాన్సు, ఫైట్లు వీటన్నిటిలో కూడా ట్రైన్ అవుతూ సో త్వరలో మన ముందుకు రావటానికి సిద్ధమవుతూ ఉన్నాడు. సో ఇప్పుడు ఏదైతే ప్రశాంత్ వర్మ చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది అందరికీ కూడా బాగా నచ్చేసిందని చెప్పాలి. సో సూపర్గా ఉందనే చెప్పాలి ఆ స్టిల్ అయితే. పీవీసీయుకి సో మోక్షజ్ఞకి స్వాగతం అని చెప్పేసి తను ప్రశాంత్ వర్మ తన పోస్ట్లో తెలియజేశాడు. అలాగే బాలకృష్ణకు కూడా ఆయన thanks చెప్పాడు, తనను నమ్మిన ఈ మోక్షని తన చేతుల్లో పెడుతున్నందుకు బాలయ్య బాబు కూడా తను thanks చెప్పడం జరిగింది. సో మనకు అందిన సమాచారం ప్రకారం అయితే ఎప్పుడు ఈ సినిమా ఓపెనింగ్ ఉంటుంది అనేది ఇంకా డిసైడ్ చేయలేదు ప్రొడ్యూసర్స్. ఈ సినిమాకి ఇద్దరు నిర్మాతలుగా వ్యవహరించబోతున్నారు. ఒకరు సుధాకర్ చెరుకూరి, ఇప్పటికైనా కొన్ని సినిమాలు చేశారు.
అలాగే మొట్టమొదటిసారిగా బాలకృష్ణ చిన్న కుమార్తె, అలాగే మోక్ష చిన్నక్క తేజస్విని కూడా ఈ సినిమాతో నిర్మాతగా ఆమె కూడా పరిచయం కాబోతున్నారు. అలా ఇద్దరు నిర్మాతలు కలిసి మోక్షని మన ముందుకు తీసుకురాబోతున్నారు ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో. అది కూడా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్. సో తను తీయబోతున్నటువంటి సోషియో ఫాంటసీ మూవీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటన్నిటికీ కూడా తను తన పేరిట PVCU అని చెప్పేసి ప్రశాంత్ వర్మ పేరు పెట్టుకున్నాడు. అందులో భాగంగా వచ్చినటువంటి మొట్టమొదటి సినిమా హనుమాన్. సంక్రాంతికి వచ్చి ఈ సంవత్సరం సంక్రాంతికి వచ్చినటువంటి ఆ సినిమా ఏ స్థాయిలో అంటే 250 కోట్లకు పైగా, దాదాపు రమారమి 300 కోట్లకు చేరువలో అది గ్రాస్ కలెక్షన్ సాధించి రికార్డును సృష్టించింది. ఒక చిన్న హీరో ఆ స్థాయిలో కలెక్షన్స్ సాధించడం అనేది తెలుగు చిత్రసీమలోనే మొట్టమొదటిసారి అని చెప్పేసి విశ్లేషకులు అందరూ చెప్పినట్టు మాట. అలా ఆ సినిమాతోటి పైగా ఏంటంటే మహేష్ బాబు హీరోగా చేసినటువంటి గుంటూరు కారం సినిమా మీద పోటీగా వేసినటువంటి ఆ సినిమా గుంటూరు కారంను దాటి, అంత పెద్ద సూపర్ స్టార్ను దాటి అంత పెద్ద విజయం సాధించడం అనేది చిన్న విషయం కాదు. అలా ప్రశాంత్ వర్మ వార్తల్లో వ్యక్తిగా మారాడు. డైరెక్టర్గా అతని హోదా అమాంతంగా అనేక రెట్లు పెరిగిపోయిందని చెప్పాలి. సో ఇప్పుడు అలాంటి అతని చేతుల్లో Mokshagna చాలా సేఫ్గా లాంచ్ అవుతాడనే ఉద్దేశంతో బాలయ్య బాబు అతని చేతుల్లో మోక్షని పెట్టారు. సో మనందరికీ మనలో చాలామందికి తెలిసిన విషయమే, బాలయ్య బాబుని మరో కోణంలో చూపించినటువంటి అన్స్టాపబుల్, సో ఏదైతే ఆ సెలబ్రిటీ షో ఉందో, సో దేశంలోనే అంటే ఇండియాలోనే one of the top celebrity షోగా అది రికార్డులోకి ఎక్కిందో, దానికి సంబంధించినటువంటి యాడ్ చేసింది బాలయ్య తోటి ప్రశాంత్ వర్మనే. సో అప్పుడే ప్రశాంత్ వర్మ టాలెంట్, సో అతని మేకింగ్ స్టైలు బాగా నచ్చినటువంటి బాలయ్య మళ్ళీ హనుమాన్ వచ్చిన తర్వాత ఫిక్స్ అయిపోయారు. సో మోక్షకి కరెక్ట్ డైరెక్టర్, అతని లాంచింగ్కి కరెక్ట్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మని. సో అదేవిధంగా ఇప్పుడు అతని చేతుల్లోనే తన కుమారుడు భవిష్యత్తుని పెడుతున్నారు. సో త్వరలోనే ఆ సినిమాకి సంబంధించిన ఎప్పుడు ఓపెనింగ్ ఉంటుంది అనేది త్వరలోనే మనకు తెలియనున్నది. మొత్తానికి ఒక సోషియో ఫాంటసీ సబ్జెక్ట్ తోటి సో తన సినిమాటిక్ యూనివర్స్లో ఈ సినిమాని ప్రశాంత్ వర్మ తీసుకురాబోతుంటే అత్యంత భారీ వ్యయంతో, సో ఇప్పటి వరకు తెలుగు చిత్రసీమలో ఎవరైతే వారసులుగా ఎంట్రీ ఇచ్చారో వాళ్ళ సినిమాలకు మించినటువంటి భారీ బడ్జెట్ తోటి ఈ సినిమాని రూపొందించబోతున్నారనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఈ సినిమాలో ఆయన ఎలా మోక్ష ఎలా కనిపిస్తాడు, ఇందులో బాలయ్య బాబు కూడా ఏమన్నా ఒక స్పెషల్ రోల్లో తళుక్కున మెరుస్తారా లేదా, సో అనే విషయాలు కూడా మనకి కొద్ది రోజుల్లో తెలియబోతున్నాయి. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం బాలయ్య బాబు కూడా ఇందులో ఒక గెస్ట్ రోల్లోనో స్పెషల్ రోల్లోనో స్పెషల్ అపీరెన్స్ మాత్రం ఉండే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో నందమూరి వంశానికి సంబంధించి ఇప్పుడు మూడవ జనరేషన్ ఏదైతే ఉందో అందులో మరో హీరో మన ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు. ఖచ్చితంగా సీనియర్ NTR నందమూరి తారక రామారావు లెగసీ ఏదైతే ఉందో దానిని కుమారుడిగా బాలకృష్ణ కంటిన్యూ చేస్తే ఇప్పుడు అదే లెగసీని మూడో తరం వారసుడిగా Mokshagna కంటిన్యూ చేయడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నాడు. సో మొత్తానికి నందమూరి వంశ అభిమానుల కళ ఏదైతే ఉందో అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు ఏదైతే దేనికోసమైతే ఏ క్షణాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ క్షణాలు అతి త్వరలోనే రాబోతున్నాయి. సో మొదటగా తన లుక్ సినిమాలో ఎలా కనిపించబోతున్నాడని ఆ లుక్ మాత్రం సో మన ముందుకు వచ్చేసింది. సో ఎప్పుడు ఈ సినిమా ఓపెనింగ్ అవుతుంది అనేది, ఈ సినిమాలో ఆయన ఎలా మోక్ష ఎలా కనిపిస్తాడు, ఇందులో బాలయ్య బాబు కూడా ఏమన్నా ఒక స్పెషల్ రోల్లో తళుక్కున మెరుస్తారా లేదా సో అనే విషయాలు కూడా మనకి కొద్ది రోజుల్లో తెలియబోతున్నాయి. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం బాలయ్య బాబు కూడా ఇందులో ఒక గెస్ట్ రోల్లోనో స్పెషల్ రోల్లోనో స్పెషల్ అపీరెన్స్ మాత్రం ఉండే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో నందమూరి వంశానికి సంబంధించి ఇప్పుడు మూడవ జనరేషన్ ఏదైతే ఉందో అందులో మరో హీరో మన ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు. ఖచ్చితంగా సీనియర్ NTR నందమూరి తారక రామారావు లెగసీ ఏదైతే ఉందో దానిని కుమారుడిగా బాలకృష్ణ కంటిన్యూ చేస్తే ఇప్పుడు అదే లెగసీని మూడో తరం వారసుడిగా Mokshagna కంటిన్యూ చేయడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నాడు. సో మొత్తానికి నందమూరి వంశ అభిమానుల కళ ఏదైతే ఉందో అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు ఏదైతే దేనికోసమైతే ఏ క్షణాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ క్షణాలు అతి త్వరలోనే రాబోతున్నాయి. సో మొదటగా తన లుక్ సినిమాలో ఎలా కనిపించబోతున్నాడని ఆ లుక్ మాత్రం సో మన ముందుకు వచ్చేసింది.